గుంటూరు నగర ఎస్సీసీల అధ్యక్షులు ఆలా కిరణ్ జన్మదిన వేడుకలు రత్నపురి కాలనీలోని ఆయన నివాసం వద్ద ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా పాల్గొని కిరణ్ చేత జన్మదిన కేక్ ని కట్ చేయించి ఆ ప్రాంతంలోని మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం వారిరువురు మాట్లాడుతూ కిరణ్ రాజకీయ భవిష్యత్తు వచ్చే రోజుల్లో బాగుంటుందని, ఆ ప్రాంత వాసులందరూ ఆయనకు అండగా నిలవాలని కోరారు. తనపై నమ్మకంతో ఓ మంచి బాధ్యతతో కూడిన పదవినిచ్చిన అధినేతకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని కిరణ్ మీడియాతో అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు శేషగిరిరావుతో పాటు పలువురు వైసీపీ నేతలు కూడా పాల్గొన్నారు.
అలాగే ముఖ్య అతిథిగా వచ్చిన లేళ్ల అప్పిరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం, అస్సలాము అలైకుం, వందనాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ వందనాలమ్మా. ఈరోజు నన్ను పుట్టిన సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజలకి ఏ విధంగా తోడుగా ఉండాలి, అండగా ఉండాలని చెప్పారు. అలాగే రాజకీయాల్లో తనకి కిరణ్ అన్నకి గురువైన అప్పిరెడ్డి అన్న ఆశీస్సులు, అలాగే మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి రానున్న రోజుల్లో
స్థాయిలో నిన్ను కూర్చోబెట్టడానికి, నిన్ను ఆ స్థాయిలో చూడటానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామన్న అంశాన్ని ఈ సందర్భంగా చెబుతూ నీకు మూడు గుంటూరు నగరానికి సంబంధించి కార్పొరేషన్ సంబంధించి 3 నియోజకవర్గాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. కాబట్టి మిగతా 2 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ ప్రతి ఒక్కరిని పలకరించాలా. ఆ పలకరించడంతో పాటుగా ఎక్కడైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలుంటే అన్ని కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించడంలో నువ్వు ప్రధానమైనటువంటి పాత్ర.
హలో, వారవాడి కిషోర్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కిషోర్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
కూర్చోండి, మీ అందరికీ తెచ్చిస్తాము. ఎవరు రాగండి దయచేసి.
మా అందరికి కూడా అత్యంత ఆప్తులు. ఒక ప్రాంతంలో పుట్టకపోయినా, ఒక కులంలో పుట్టకపోయినా, ఒక మతంలో పుట్టకపోయినా, రక్తం పంచుకు పుట్టకపోయినా కూడా దేవుడిచ్చిన తమ్ముడిలా ఆలా కిరణ్ ఎప్పుడూ కూడా మా అందరి హృదయాల్లో చెరగనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అటువంటి కిరణ్ జన్మదినోత్సవాన్ని ఈ సంవత్సరం ప్రత్యేకంగా జరుపుకున్నటువంటి పరిస్థితులు కాదు, ప్రతి సంవత్సరం కూడా తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పేదలకి ఉపయోగపడే కార్యక్రమాలని, బట్టల పంపిణీ కార్యక్రమాలు కానీ, పండ్ల పంపిణీ కార్యక్రమాల్ని, రకరకాలుగా సేవా కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉంటాడు. ఆ నిర్వహించే ప్రక్రియలో మేము కూడా నిర్వహించే రోజు నుంచి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించే రోజుల్లో మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకుంటే, అప్పుడు చదువుకునే వయసులో ఉన్నటువంటి కిరణ్ మాతో పాటుగా మేము వేసినటువంటి అడుగులో అడుగు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలనే దృక్పథంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ జెండా విడవకుండా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. అందుకే నీకు ఇవాళ ఇచ్చిన పదవి పెద్ద పదవిని నేను చెప్పను, కానీ ఎందుకంటే నువ్వు పార్టీలో పడ్డ కష్టానికి సంబంధించి కానీ నిరంతరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేయడానికి ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కిరణ్ చెప్తా ఉన్నాడు, నాకు అందరూ బంధువులైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతానే. అసలు మీరు తలుసుకుంటే నిజంగా తలుసుకుంటే ఈ పేట నుంచి తెలుగుదేశానికి చోటు ఉంటుందా? ఉండదు. మీరు గట్టి చెబుతా ఉంటుందా? అందరూ ఒకే మాటగా నిలబడాలా, ఒకే బాటగా నడవాలా. ఈ ప్రాంతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి నూరి ఫాతిమాని ఈ ప్రాంతం నుంచి ఒక మంచి మెజార్టీతో గెలిపించాలా. ఎందుకంటే కిరణ్కి వాళ్ళు పదవి ఇచ్చామంటే, కిరణ్ పదవి ఇచ్చామంటే
మా యొక్క బంధువులకి, తోబుట్టుకి, ఆడవారికి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అన్నవాళ్ళు నాకు పెట్టిన బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారికి నేను రేపు 2029లో ఆయన్ని సీఎం చేయడానికి నా వంతు నా యొక్క కుటుంబాన్ని తీసుకొని నేను పోరాడతానని అన్న ఎమ్మెల్సీ గారి ముందు, అక్క నూరిపతి గారి ముందు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు తీసుకొని పక్కన ఈరోజు నా యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్సీ గౌరవనీయులు లేళ్ల అప్పిరెడ్డి గారికి మరియు నగర అధ్యక్షురాలు వన్ టౌన్ ఇన్ఛార్జి నూరి ఫాతిమా గారికి ముందుగా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నాకు గత వారంలో నగర ఎస్సీసెల్ అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. దాని గురించి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి నా